అందరికీ నమస్కారం, నేను మీ సుధా. ఈ రోజు మనం అమీర్పేట్లో ఉన్న సాయిబాబా ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాలంతా భక్తులతో కిటకిటలాడుతుంది. సాయిబాబాకి ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలతో మరియు అన్నదాన కార్యక్రమాలు, హోమాలతో కన్నుల పండుగగా ఉంది. ఈ ఆలయ విశిష్టత మరియు గురు పౌర్ణమి గురించి కమిటీ మెంబర్స్ తో డీటెయిల్ గా తెలుసుకుందాం, పదండి.
ओम साई राम। मेरा नाम विकास चतुर्वेदी है। मैं जवाहर नगर कृष्णकांत पार्क के बाजू साई बाबा टेम्पल का प्रधान पुजारी हूँ। जब से मैंने बाबा की पूजा की है तब से मैंने बाबा एक विश्वास पात्र है, यानी अपन को विश्वास करना पहले किसी भी प्रकार का आपको प्रॉब्लम हो, किसी प्रकार की दुख दर्द पीड़ा हो, बाबा से एक बार आप विश्वास से अगर बोलेंगे तो आपका कोई भी काम होगा, किसी भी प्रकार का काम होगा, बाबा आपका पूरा काम सफल करेगा। ये बाबा इतना विशेष है, कितने भक्त लोग आके कितना इधर रो रो के कितना मिन्नतें मांगे, बाबा कंपलसरी उनको दया भाव देख के, उनको दया दृष्टि देख के बाबा सब कुछ देता है बाबा। ओम साई राम।
గురు పౌర్ణమి సందర్భంగా ఆలయం అంతా భక్తులతో కిటకిటలాడుతుంది. ఇప్పుడు మనతో పాటు బాబాని దర్శించుకోవడానికి భక్తులు వచ్చారు ఇక్కడికి, వాళ్ళతో తెలుసుకుందాం.
నమస్కారం అండి. అనుష, కృష్ణనగర్. ఈ ఆలయం కంటే రీసెంట్ 3 ఇయర్స్ నుంచి. అంతకుముందు ఫిలిం నగర్ వెళ్ళే వాళ్ళం, ఇక్కడ షిఫ్ట్ అయ్యామని దగ్గరగా ఉందని ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ ఫస్ట్ మొదటి నుంచి అదే ఫీలింగ్, చిన్నప్పటి నుంచి బాబా అంటే అదొక ఇది చెప్పలేం, అది మాటల్లో చెప్పలేము.
నా పేరు రమాదేవి. నేను ఇక్కడ యూసుఫ్గూడ బస్తీలో ఉంటాను. హైదరాబాద్లో మేము 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఈ సాయిబాబాకి నేను ఎవ్రీ థర్స్డే హారతికి వస్తాను. మా ఫ్యామిలీ మొత్తము ఆయన నమ్ముకున్నాము. మా అమ్మ మా నాన్న అందరికీ సాయిబాబా భక్తులము. సో మా అక్క వాళ్ళ పిల్లలకు కూడా మంచిగా సెటిల్ అయిపోయి లండన్కి వెళ్ళిపోయి సాఫ్ట్వేర్ జాబ్ ఇచ్చారు సాయి గారే. నేను కూడా మధ్యలో బ్రేక్ తీసుకున్నాను మా పిల్లల వల్ల. మళ్ళా సాఫ్ట్వేర్ జాబ్కి నేను కంటిన్యూ అవుతున్నాను. అంతా సాయి దయ వల్లే.
నేను ఎవ్రీ థర్స్డే వస్తాను ఈ టెంపుల్కి. ఈరోజు ఇంకా కొంచెం స్పెషల్గా ఉంది. అంటే ఎవ్రీ థర్స్డే వస్తాను, దర్శనం చేసుకుని వెళ్తాను. సేవలు అలా ఏం చేయను, అంటే టైం ఉండదు కదా. సో అంటే గురు పౌర్ణమి అంటే టీచర్స్ని పూజ చేస్తారు. అండ్ లైక్ బాబా టెంపుల్కి ఎక్కువ వస్తూ ఉంటారు. ఎవ్రీ గురు పౌర్ణమికి రావడం నాకు అలవాటు. సో.
నా పేరు అనిల్ కుమార్. మేము ఇక్కడ యూసఫ్ కూడా కృష్ణానగర్ నుంచి వస్తున్నాము. చాలా బాగుందండి ఈ సంవత్సరం. ఇంకా భక్తులు బాగా వచ్చారు. ఈ సంవత్సరం చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
సాయిబాబా ఆలయ కమిటీ మెంబర్స్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, తెలుసుకుందాం వివరంగా విశిష్టత మరి గురు పౌర్ణమి గురించి. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు లక్ష్మి.
ఇక్కడే జవహర్ నగర్లో ఉంటామండి మేము. జవహర్ నగరు ఇక్కడ గుడి పక్కనే. కానీ ఇక్కడ చిన్న బాబా చెట్టు కింద పెట్టినారు ఫస్ట్. ఆ తర్వాత గుడి నిర్మించినారు ఒక దాత. ఆయన పేరు చెప్పను, ఆయన చెప్తే గొప్ప కాదు కదా, ఆయన చెప్పిన ఆయన గొప్పే కాబట్టి మనం చెప్పుకోకూడదు అట్లా. కాకపోతే ఆ గుడి కట్టినప్పటి నుండి ప్రతి ఈ తండోపతండాలు చూస్తున్నారు, ప్రతి సంవత్సరం ఇట్లనే ఉంటారు, ప్రతిసారి ఇట్లనే జనాలు వస్తారు. కానీ అందరికీ ఎంత అనుభూతి కలిగింటేనే ఈ గుడికి ఇంత బాగా వస్తున్నారు. కాబట్టి మీరు కూడా చూడండి ఎంత జనాలు ఉన్నారని. ఎప్పుడు ఎంతో దూరం పంజాగుట్టకు వెళ్ళేవాళ్ళు, కానీ ఇక్కడికే వస్తున్నారంటే ఈ గుడి మహిమ అటువంటిది. ఎంత పాజిటివ్ ఉంటుందంటే ఈ గుడిలో ఏది దండం పెట్టుకున్నా, ఏది పిల్లలకు కావాలనుకున్నా, మనకేం కావాలనుకున్నా కంపల్సరీ అవుతాయి ఇక్కడ. అందుకే ఇంత జనాలు వస్తారు.
ఆలయ విశిష్టత తెలియజేయడానికి మనతో పాటు కమిటీ మెంబర్స్ గారు ఉన్నారు, వారితో తెలుసుకుందాం.
నమస్తే అమ్మా, నా పేరు బాలాప్రకాష్ అమ్మ.
మీ పేరు? ఎన్ని సంవత్సరాలు?
ఇది 14 సంవత్సరాల క్రితము బంగారు లక్ష్మణ్ అని చెప్పి పెద్దతను ఉండేను. వారి యొక్క కలలో ఇక్కడ బాబా టెంపుల్ నిర్మాణం చేయాలని చెప్పి అనుకున్నప్పుడు అతను మమ్మల్ని పిలిచి అందరితో సంప్రదించిన తర్వాత 14 సంవత్సరాల క్రితం అందరం కూడుకొని బాబా గారి మందిరం ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం చేసినప్పటి నుంచి కూడా చాలా బాగా భక్తులకు అన్ని విధాలుగా సహకారాలు జరుగుతున్నాయి. ఎంతోమంది ఏదైతే వాళ్ళ కోరికలు ఉంటాయి, వాళ్ళు ఏదో అమెరికా పోవాలని, లేకుంటే చదువుకొని పాస్ కావాలని, ఇంకా అట్లాంటిది ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చి వాళ్ళు అనుకున్న సాధించాలనుకుంటే ఇక్కడికి వచ్చి మొక్కిన తర్వాత వాళ్ళకి అవన్నీ కూడా జరగడం జరిగింది. దాంతో ఇక్కడికి వస్తే తప్పనిసరిగా జరుగుతుందన్న భావనతో చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మొక్కేసేసి వాళ్ళ వాళ్ళ సమస్యలను పరిష్కారం చేస్తూ పోతున్నారు. అదేవిధంగా మాకు కూడా ఎన్నో విషయాలలో వేరే ఇతరత్రాలలో ప్రాబ్లం ఉన్నా కూడా వచ్చి బాబాను దర్శించుకున్న తర్వాత తప్పనిసరిగా మేము కూడా ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కానీ ఈరోజు చాలా మంచి స్టేజ్లో ఉన్నాం. ఇంకా బాబాకు అదేవిధంగా వారు ఏదైతే మాకు కలిగించారో దాన్ని తీసుకొని బాబాకు ఫ్యూచర్లో కూడా చాలా సేవ చేస్తూ బాబా యొక్క అందరికీ ఆశీస్సులు కలగాలని చెప్పి కోరుకుంటున్నాం.
సో చూశారు కదా ఆలయ విశిష్టత, గురు పౌర్ణమి గురించి ఎంత వివరంగా చెప్పారో. కమిటీ మెంబర్స్ ఇక్కడ జరిగే సేవలు కూడా అద్భుతంగా వివరించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Telugu Now ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ గణేష్ తో రిపోర్టర్ సుధా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.